థైరాయిడ్ ఉన్న వాళ్ళకి త్వరగా థైరాయిడ్ కంట్రోల్ అవ్వాలంటే ఒక పిడికెడు ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక చిటికెడు వామ్ వేసుకోవాలి. రెండు ఏలకాయలు దంచి వేసుకోవాలి. ఈ చిన్న చెంబుతో ఒక చెంబు నీళ్ళు పోసుకొని నైట్లో బాగా నానబెట్టుకోవాలి. ఇది నానబెట్టుకున్న తర్వాత తెల్లవారితో బాగా ఉడకనివ్వాలి. ఒక చెంబు నీళ్ళకి అరలోట నీళ్ళు అర అరలోట కషాయం అవ్వాలి. ఆ కషాయంలో ఒక చిటికెడు ఒకే చిటికెడు ఉప్పు వేసుకొని వడగట్టుకొని తాగితే థైరాయిడ్కి మంచిది. థైరాయిడ్కి భిన్న మూడు నెలలకంతా తగ్గిపోతుంది. కడుపులో అలసరున్నా, జీర్ణ సమస్య ఉన్నా ఇలా తయారు చేసుకొని తాగితే తగ్గిపోతుంది. కడుపు నొప్పి ఉన్నా ఏమున్నా తగ్గిపోతుంది. ట్రై చేయండి.